రెండు తెలుగు రాష్ట్రాల S news live TV channel ప్రేక్షకులకు స్వాగతం. తల్లాడ మండలం తెలగవరం గ్రామ నివాసిని అంటూ రోహన్ అనే వ్యక్తి తన తాతయ్య ఇంట్లో ఉంటున్నట్లు ఓటు హక్కు పొంది ఉన్నారు. ఇతను స్థానికేతరుడు. రోహన్కి ఆధార్ మా గ్రామంలో లేదు. గత పాలనలో కొందరు రెవెన్యూ అధికారులు కూతురి కుమారుని ఇక్కడ ఓటు హక్కు కల్పించడం శోచనీయం అంటూ స్థానిక తహసీల్దార్కి ఫిర్యాదు చేసిన తెలగవరం స్థానిక గ్రామస్తులు. రోహన్ని వివరణ కోరగా, నేను భారతీయుణ్ణి, నా ఓటు నా ఇష్టం, నా పై చదువుల నిమిత్తం ఇతర ప్రాంతంలో ఉంటున్నా, నాకు ఇక్కడే ఓటు కావాలి అంటూ స్థానిక ఎంఆర్ఓకి లిఖితపూర్వకంగా విన్నవించుకుంటున్నా అంటూ వివరించారు. తహసీల్దార్ వంకాయల సురేష్ కుమార్ని వివరణ కోరగా, ఒక వ్యక్తికి భారతదేశంలో ఎక్కడైనా ఒక చోట మాత్రమే అతను కోరుకున్న ప్రాంతంలో ఓటు హక్కు కల్పించే బాధ్యత ప్రతి అధికారికి ఉంది. రోహన్ తెలగవరంలోనే నాకు ఓటు హక్కు కల్పించండి, నాకు ఇక్కడే ఓటు కావాలి అంటూ వివరించారు. కావున తొలగించే ప్రసక్తి లేదు అంటూ వివరించిన మండల స్థానిక అధికారి ఎంఆర్ఓ.
నా పేరు వారాల అజయ్, మాది తెలగవరం, తల్లాడ మండలం. మా ఊరిలో ఉన్నటువంటి సమస్య నూకా రోషన్ సన్న ప్రసాదరావు అనే వ్యక్తికి ఎటువంటి ఆధారాలు లేకుండా ఎంఆర్ఓ ఆఫీస్ నుంచి, మా బిఎల్ఓ నుంచి ఓటు హక్కు కల్పించారు. ఏ ప్రూఫ్ లేకుండా ఓటు హక్కు ఎలా ఇస్తారు అని మేము ప్రశ్నిస్తున్నాం. తక్షణమే మేము నూకా రోషన్ అనే వ్యక్తిపై ఓటు తొలగించాలని కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఎంఆర్ఓ గారు కానీ ఆర్డీఓ గారు కానీ తక్షణమే విచారణ జరిపించి స్థానికంగా లేనటువంటి ఆధార్ ప్రూఫ్, ఏ ప్రూఫ్ లేకుండా ఓటు ఎలా ఉందో విచారణ చేసి ఓటు తొలగించాలని ఎంఆర్ఓ గారిని, ఆర్డీఓ గారిని కోరుతున్నాం.
నా పేరు దారెల్లి మస్తాన్, మా తెలగవరం గ్రామం. మన రోషన్ లాంటి కొంతమంది వ్యక్తులకు బిఎల్ఓ ఏ ప్రూఫులు లేకుండా స్థానికంగా లేకపోయినా కూడా ఓటు హక్కును కల్పిస్తున్నారు. అదే ఇట్టి విషయమై మేము ఎంఆర్ఓ గారి దృష్టికి తేగా దాన్ని గతంలో ఉన్నటువంటి బిఎల్ఓ కానీ, గతంలో ఉన్నటువంటి ఆర్ఐ గారు కానీ ఎలాంటి ప్రూఫులు లేని ఓట్లు మరి ఇవి ఇచ్చి మరి ఆ గ్రామాన్ని చాలా చికా చేస్తున్నటువంటి పరిస్థితులు చూస్తున్నాము. ఇట్లాంటి వ్యక్తులకి ఓట్లు విచారించి, ఆధార ప్రూఫ్లు విచారించి ఇలాంటి దొంగ ఓట్లను తీసేయవలసిందిగా మేము ఎంఆర్ఓ గారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. దీంట్లో భాగంగా మరి ఆర్డీఓ గారి దృష్టికి కూడా తీసుకెళ్తున్నాం, ఈసీ గారి దృష్టికి కూడా తీసుకెళ్తాము. దీన్ని ఇలాంటి దొంగ ఓట్లను తీసివేయాల్సిందిగా కోరుతున్నాం.